మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమే కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగును అని నా ప్రభు మాట్లాడాడు.
మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది నీతిమంతుల విషయమే కలుగు సంతోషం మారు మనసు పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగును అని నా ప్రభు మాట్లాడాడు.
ఈరోజు మీలో చాలామంది ఆల్రెడీ దేవుని చేత దర్శించబడ్డారు.
ఈరోజు
ఈరోజు మరొకసారి దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు.
ఆల్రెడీ దేవుని చేత దర్శించబడ్డారు. ఒకసారి దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు.
నైనా మరి ఈ రోజు నుంచి ఆయన ఒక తీర్మానం చేసుకొని
ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకొని
నువ్వు సిద్ధపడితే,
నువ్వు సిద్ధపడితే,
పేతుర్లాగా నువ్వు అడుగు ముందుకేయడానికి సిద్ధపడితే,
పేతురులాగా నువ్వు అడుగు ముందుకేయడానికి సిద్ధపడితే,
శుక్రవారం కొంతమంది పేర్లు ఇచ్చారు, శుక్రవారం ఇవ్వనోళ్ళు ముందుకొచ్చి మీ నేమ్ ఇవ్వండి, దైవజనులు తీసుకుంటారు.
శుక్రవారం కొంతమంది పేర్లు ఇచ్చారు.
అన్నా నేను ఇక దేవునికి లోబడతాను, అవసరమైతే అప్పులు ఉన్నాయి, అవసరమైతే ఉన్నాయని అమ్మేసైనా సరే అప్పులు కట్టేసి నేను దైవ సేవ కొరకు ప్రిపేర్ అవుతానన్నా అని అట్లాగా నేను దేవునికి లోబడతానన్నోళ్ళు, శుక్రవారం మిస్ అయిన వాళ్ళు మీ నేమ్స్ ఇవ్వండి, మీ నంబరు, అడ్రస్సు, డీటెయిల్స్ ఇవ్వండి. తప్పకుండా మీకు ఆ విషయాలు అవగాహన కల్పించి దేవుని పని కొరకు మిమ్మల్ని నిలబెట్టాలి. ఎందుకంటే మిమ్మల్ని మీకు ఏదో ఆదివారం వచ్చినప్పుడు నాలుగు మాటలు చెప్పి పంపించి పబ్బం గడుపుకోవటం కాదు నా పిలుపు. మిమ్మల్ని దేవుని కొరకు సైన్యంగా తయారు చేయాలి. అది నా పిలుపు, అది నా ఆశ, అది నా భారం. దేవుని కొరకు ఫలించడి పాత్రలుగా, ఫలించడి కొమ్మలుగా మీరు ఉండునట్లు మిమ్మల్ని సిద్ధపరచాలి, సిద్ధపరచాలి. ఒక సైన్యము, ఒక సైన్యము దేవుని కొరకు తయారు కావాలి. అందుకు నన్ను పిలిచాడు నా తండ్రి. అన్న ఆ విధంగా నేను సిద్ధపడి ఉన్నాను అన్నోళ్ళు ముందుకు వచ్చేసేయండి. శుక్రవారం మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు నేమ్ ఇవ్వండి. ఏయ్ నానా తీసుకోండి నానా, వెళ్ళండి. ఆడపిల్లలు కూడా అన్నా మీరు అవగాహన కల్పించండి, నేను కూడా తప్పకుండా ముందుకెళ్తాను, నేను కూడా దేవుని పనిలో. అలాగే ఆన్లైన్ ద్వారా కొంతమంది మనతో కలిసి ప్రయాణం చేస్తున్న బిడ్డల్ని కూడా పిలుపునిచ్చాను. చాలామంది ఇచ్చారు, వాళ్ళు కూడా ఒక టైం కేటాయించాను. ఈ కొంచెం వరకు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని కూడా దేవుని చిత్తం అయితే పిలిచి గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఒకరోజు టైం తీసుకొని దైవ సేవకు వాళ్ళని కూడా ప్రిపేర్ చేయాలి.